ఆయన స్వయముగా ఆయన ఆస్తిపరుడు, ఐశ్వర్యవంతుడు. కనుక దేవుడు తన ఐశ్వర్యము చొప్పున అనగా ఆయన ఐశ్వర్యము కలిగినటువంటి దేవుడిగా ఉన్నాడు. ఈ మాటను మనం హృదయంలో ఉంచుకొని, ఆయన కలిగినటువంటి ఐశ్వర్యాన్ని దృష్టిలో ఉంచుకొని, మరి పదిహేనవ అధ్యాయము లూకా సువార్త మనం చదువుకున్నప్పుడు, మరి తన చిన్న కుమారుడు తండ్రి దగ్గరికి వెళ్ళి, మరి నాకు వచ్చు భాగము నీ ఆస్తిలో ఇవ్వమని, పంచిపెట్టమని కోరినటువంటి ఆ వైనం మన దృష్టికి పరిశుద్ధాత్మ దేవుడు తీసుకుని వచ్చి, ప్రభువు తండ్రి అయిన దేవుడు తాను కలిగి ఉన్నటువంటి ఐశ్వర్యమును చిన్న కుమారుడు ఎలాగూ దుర్వినియోగం చేశాడో, ఎలాగూ నష్టపరిచాడో, ఎలాగూ దానిని విచ్చలవిడిగా ఖర్చు పెడుతూ.